పూర్వం సిరిపురంలో ఒక బాటసారి తలపై తేనె పెట్టుకుని వెళ్తూ ఏవో ఆలోచనలో పడి బరువు సంగతిని మర్చిపోయాడు. ఇంతలో అతడి తలపై పాత్ర పట్టుతప్పి కింద పడి తేనంతా నేలపాలయ్యింది. ఆ తేనెను తాగేందుకు తేనెటీగ ఒకటి వచ్చి వాలింది. తేనెటీగను మింగేందుకు సాలీడు సిద్ధమైంది. సాలీడును తినేందుకు బల్లి సన్నద్ధమైంది. బల్లి ప్రాణం తీసేందుకు ఒక పిల్లి కూడా అక్కడికి చేరుకుంది. ఆ వీధిలో ఉండే వర్తకుడి పెంపుడు పిల్లే అది. అక్కడే ఉన్న రాజసేవకుడి పెంపుడు కుక్క వర్తకుడి పిల్లిపై దాడి చేసేందుకు ఎగురుతుంది. ఒకవేళ పిల్లిపై కుక్క దాడి చేస్తుందేమోనని సందేహించిన వర్తకుడు అక్కడికి చేరుకున్నాడు. అయితే వర్తకుడు తన కుక్కను చంపుతాడేమోనని సందేహించిన రాజసేవకుడు కూడా కత్తి తీసి సిద్ధంగా నిల్చున్నాడు. ఇంతలో సాలీడు తేనెటీగను మింగేసింది. ఆ తరువాత బల్లి సాలీడును తినేసింది. బల్లిని చంపేసింది పిల్లి. పిల్లి గొంతు పట్టుకొని కరిచింది కుక్క. దీంతో వర్తకుడు కోపంతో ఊగిపోతూ కర్రపుచ్చుకొని కుక్కను చంపేశాడు. కుక్క చనిపోవటంతో ఆగ్రహం చెందిన రాజసేవకుడు వర్తకుడి మెడపై కత్తితో ఒక దెబ్బ వేశాడు. అంతే, వర్తకుడు రక్తపు మడుగులో గిలగిలా తన్నుకున్నాడు. దాంతో చుట్టుపక్కల ప్రజానికమంతా కోపంతో రాజసేవకుడిని మట్టుబట్టారు. ఇదంతా విన్న సిరిపురం రాజు ప్రజలకు ఇంత తెగింప, ఒక రాజసేవకుడిని పట్టుకుని చంపేస్తారా? కోపంతో కళ్ళెర్ర చేసి ప్రజలపైకి సైన్యాన్ని సిద్ధం చేయబోయాడు. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న మంత్రి ఇక ఈ విషయంలో కలుగజేసుకోపోతే ఇంకా ఎన్ని అనర్థాలు జరుగుతాయో ఏమో అని ఆలోచించి రాజు వద్దకు వెళ్ళాడు. మహారాజా, ఇప్పటికే చాలా అనర్థం జరిగిపోయింది. నేలపాలైన తేనెపై తేనెటీగ వాలటం, దాన్ని సాలీడు మింగటం, సాలీడును బల్లి, బల్లిని పిల్లి మింగటం ఇవన్నీ ప్రకృతి సహజాలే. అయితే తన పిల్లిని చంపిందన్న కోపంతో వ్యాపారి కుక్కను చంపాడు. తన కుక్కను చంపాడన్న ఆవేశంతో రాజసేవకుడు వర్తకుడి ప్రాణం తీశాడు. వర్తకుడి మీద అభిమానంతో ప్రజలు సేవకుడిపై పగ తీర్చుకున్నారు అని వివరించాడు మంత్రి. ఇవన్నీ చాలక ఇప్పుడు తమరు కూడా ఆవేశపడి ప్రజలపైకి సైన్యాన్ని పంపించడం ఎంతవరకు సమంజసమో శాంతంగా ఆలోచించండి ప్రభు. ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయి మితిమీరిన ఆగ్రహ ఆవేశాలకు గురైనట్లయితే అదే అన్ని అరిష్టాలకు మూల కారణం అవుతుందని తమకు తెలియంది కాదు అని సూచించాడు మంత్రి. దీంతో మంత్రి మాటల్లోని విజ్ఞతను అర్థం చేసుకున్న మహారాజు కోపాన్ని చల్లార్చుకుని స్థిమితంగా ఆలోచించాడు. జరిగిన దాంట్లో ఎవరి తప్పు లేదని గ్రహించాడు. మంత్రి చేసిన సహాయానికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పిన రాజు ప్రజల మీదకి పంపాలన్న ఆలోచనను విరమించుకున్నాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.